హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్వీట్ పొంగనాలు ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా ఇలా స్వీట్ పొంగనాలను ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు రైస్ తీసుకోవాలండి. రైస్ తీసుకున్నాక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలండి. జార్లోకి రెండు అరటిపళ్ళు వేసుకోవాలండి. అలాగే నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. ఒక ఐదారు గంటలు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోకండి, వాటరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందాం. ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. నెయ్యి వేడయ్యాక పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను ఫ్రై చేసుకోవాలండి. నేను పచ్చి కొబ్బరి ముక్కలు వేసానండి, మీరు ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు పిండిలోకి వేసేసుకుందామండి. పిండిలోకి వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. అలాగే ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చండి. నేను ఇలాచీ పొడి వేయట్లేదు. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పిండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి తెల్ల నువ్వులు వేసుకోవాలండి. నల్ల నువ్వులు కూడా వేసుకుంటారండి. నా దగ్గర నల్లవి లేవు, నేను తెల్ల వేసాను. మిక్స్ చేసుకుందాం. పొంగనాలు పెనం పెట్టుకోవాలండి. పెనం వేడయ్యాక నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు నెయ్యి వద్దు అనుకుంటే ఆయిల్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి వేసుకుందామండి. సైడ్లో ఉండేదానిలకు ఫస్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే మధ్యలో ఫ్లేమ్ ఉంటుంది కాబట్టి తొందరగా మాడిపోతాయండి.
ఈ విధంగా వేసేసుకొని మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామండి. రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా చక్కగా కాల్చుకోవాలండి. ఇలా మొత్తం టర్న్ చేసుకున్నాక చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు రెండు వైపులుగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకుందామండి. తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. అంతేనండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే తీపి పొంగనాలు రెడీ అయిపోయాయి. ఈ పొంగనాలను పిల్లలకు స్నాక్స్గా కూడా స్కూల్కి చేసి ఇవ్వచ్చు. చాలా బాగుంటాయి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.